కార్పొరేషన్ ఇక నుండి ఈ ఫెస్టివల్స్ అండ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటుందో వీటికి ఖర్చు చేయడానికి ఎటువంటి శాంక్షన్స్ భవిష్యత్తులో ఇచ్చేందుకు అవకాశం లేదని చెప్పి పట్టణ ప్రజలందరికీ, నగర ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు చెల్లించాల్సినటువంటి ఇంటి పన్ను బకాయిలు కానివ్వండి, నీటి పన్ను బకాయిలు కానివ్వండి, అదేవిధంగా యూజీడీ కనెక్షన్స్ సంబంధించిన బకాయిలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సంబంధించిన బకాయిలన్నీ కూడా సకాలంలో చెల్లించి నగర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఏదైతే గత కొన్ని సంవత్సరాలు చూసినట్లయితే నెల్లూరు కార్పొరేషన్లో మనము ప్రతి ఏటా కోట్ల రూపాయలు పండుగలకని, ఫెస్టివల్స్కని ఖర్చు పెడుతూ ఉన్నాం. ముఖ్యంగా 2023-24 సంవత్సరంలో చూస్తే దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 24-25 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 2,74,00,000 రూపాయలు ఇప్పుడు పేమెంట్ చేసాం, ఇంకా చేయాల్సింది కూడా ఉంది. అంటే దాదాపు 3 కోట్ల రూపాయలు 24-25 ఆర్థిక సంవత్సరం చేసాం. అదేవిధంగా 25-26 సంవత్సరం చూసుకున్నట్లయితే ఇప్పటికే 4,68,00,000 రూపాయలు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికి పేమెంట్ చేసినవి సుమారు 1,20,00,000 రూపాయలు. అంటే ఈ విధంగా మీరు చూస్తే సంవత్సరానికి సంవత్సరానికి ఒక అవధి లేకుండా ఈ పండగలు వీటి మీద పెట్టేటువంటి ఖర్చు పెరిగిపోతూ ఉంది. ఇది కార్పొరేషన్ పైన అదనపు భారంగా ఉంటూ అభివృద్ధి చేయాల్సినటువంటి అభివృద్ధి వైపు చెల్లించాల్సినటువంటి నిధులు కాస్త ఇటువంటి ఈ ఫెస్టివల్స్ ప్రోగ్రామ్స్ మనం ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉన్నాం. దీన్ని ప్రజాప్రతినిధులు మరియు అధికారులందరూ కూడా ఒక ఆలోచన చేసి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కార్పొరేషన్లో మనకు అభివృద్ధే ప్రధానం కాబట్టి కార్పొరేషన్ ఇక నుండి ఈ ఫెస్టివల్స్ అండ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటుందో వీటికి ఖర్చు చేయడానికి తాత్కాలికంగా ఎటువంటి శాంక్షన్స్ భవిష్యత్తులో ఇచ్చేందుకు అవకాశం లేదని చెప్పి దయచేసి అందరూ కూడా పెద్దలు, ఈ పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వారు కూడా సహకరించాలని చెప్పి ఇక్కడ నుండి ఎటువంటి ఫెస్టివల్స్ ప్రోగ్రామ్స్కి కార్పొరేషన్ నుంచి శానిటేషన్, వాటర్ సప్లై అది కార్పొరేషన్ బాధ్యత. ఖచ్చితంగా శానిటేషన్, వాటర్ సప్లై అనేది కార్పొరేషన్ బాధ్యత తీసుకొని చేస్తుంది. అది తప్ప మిగిలినటువంటి అలంకారప్రాయమైనటువంటి అదనపు ఖర్చులన్నింటి కూడా తగ్గించుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ నుండి అటువంటి వాటికి ఎటువంటి శాంక్షన్స్ ఇవ్వబోమని, దానికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద మనసు అర్థం చేసుకొని అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా వారి యొక్క సహాయ సహకారం అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి.
Medicover cancer institute, NH 5, Chintareddypalem cross road, Nellore.